సైబర్ నేరగాళ్ళు ఆన్లైన్లో మాత్రమే మోసాలకు పాల్పడుతుంటారు. బ్యాంక్ ఖాతా నుంచి డబ్బులు సైబర్ నేరగాడి ఖాతాలోకి వెళ్ళిన వెంటనే ఫిర్యాదు చేస్తే పోలీసులు డబ్బు వెళ్ళిన ఖాతా బ్యాంకు వివరాలను తెలుసుకుంటారు. వెంటనే సంబంధిత బ్యాంకుకు మెయిల్ ద్వారా లేదా ఫోన్ ద్వారా వారికి ఉన్న ఆన్లైన్ పద్ధతుల్లో ఆ ఖాతాను స్తంభింపజేస్తారు. అందులో ఉన్న డబ్బులను పుటాన్ హోల్డ్లో ఉంచుతారు. సైబర్ నేరగాని ఖాతాను స్తంభింపజేసి డబ్బులు డ్రా కాకుండా చేస్తారు. ఆ తర్వాత పోలీసులు కేసు నమోదు చేసి కోర్టు ద్వారా బాధితుడికి సొమ్ము అందించేందుకు అవకాశం ఉంటుంది. ఇలా సొమ్ము నేరగాడి చేతికి అందకుండా ఉండాలంటే బాధితులు మొదటి గంటలోపు ఫిర్యాదు చేస్తేనే వీలవుతుంది అని దీన్నే గోల్డెన్ అవర్ అంటారు. నేరం జరిగిన గంటలోపు టోల్ ఫ్రీ నంబర్ 1930 లేదా దగ్గరలోని ఠాణాకు వెళ్ళి ఫిర్యాదు చేయాలి. వరంగల్ జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా గత ఏడాది 80 కేసుల్లో డబ్బులు పోకుండా పోలీసులు కాపాడగలిగారు. తర్వాత బాధితుడికి కోర్టు ద్వారా అందించారు. సో మీకు ఏదైనా సైబర్ నేరం జరిగినట్టయితే వెంటనే 1930కు ఫోన్ చేసి చెప్పండి, వివరాలు ఇవ్వండి. లేకుంటే దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి.